శ్రీపంచమి నాడు ఇలా చేస్తే విద్యార్థులకు సరస్వతి కటాక్షం తథ్యం. వసంత పంచమి నాడు ఇలా చేయండి. మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి, దీనినే శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు. సరస్వతీదేవి మూల నక్షత్రంలో జన్మించారు. అందుకే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులవుతారని, అఖండ విద్యావంతులు అవుతారని ప్రతీతి. అమ్మ అనుగ్రహం ఉంటే చదువు కరతలామాలకం అవుతుంది. పరీక్షలన్నింటిలో విజయం వరిస్తుంది. సహజకవి పోతన రాసిన భాగవతంలో సామాన్యులు సైతం బీజాక్షరాలను పద్యరూపంలో చదువుకుని తల్లి అనుగ్రహం పొందాలని కింది పద్యాన్ని రాశారు. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ బూనిత నీవునా యుల్లంబందన నిల్చి జృంభణముగా సూక్తుల్ సుశబ్దంబుసో భిల్లన్ బల్కుమో నాదు వాక్కునను సంప్రతిన్ జగన్మోహిని పుల్లాభాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబానన. ప్రతినిత్యం ఈ పద్యం పిల్లలు చదువుకుంటే ముగురమ్మల కరుణ కటాక్షాలు పిల్లలకు లభిస్తాయి. వసంత పంచమి రోజు పిల్లల విద్యాభ్యాసానికి ప్రారంభమైన అక్షరాభ్యాసం చేస్తే చాలా బాగుంటుందని చేస్తారు. వసంత పంచమి రోజు అమ్మ ద్వాదశనామాలు పారాయణం శ్రవణం లేదా జపం చేసుకుంటే లేదా తలుచుకుంటే చాలు అని అర్యోక్తి. ఆ నామాలు: 1 భారతి, 2 సరస్వతి, 3 శారదా, 4 హంసవాహిని, 5 జగతీఖ్యాత, 6 వాగీశ్వర కౌమారి, 8 బ్రహ్మచారిణి, 9 బుద్ధిధాత్రి వరదాయిని, 11 క్షుద్రఘంట, 12 భువనేశ్వరి. వసంత పంచమి నాడు ఇలా చేయండి. వసంత పంచమి రోజున ప్రాత కాలంలో నిద్రలేచి స్నానం ఆచరించి తెల్లని వస్త్రాలను ధరించి గంధము ధరించి ముందుగా ఒక ప్రదేశం బాగా శుభ్రం చేసి అక్కడ పద్మము, శంఖము, చక్రము వేసి పీట మీద సరస్వతీదేవి ప్రతిమను కాని ఫోటోని కాని ఉంచి ముందుగా గణపతి పూజ చేసి తర్వాత అమ్మవారి ఫోటో ముందు మినపపిండితో చేసిన ప్రమిదలో నెయ్యి వేసి వత్తిపెట్టి దీపం వెలిగించి కొత్త పుస్తకాలను పెన్నును అక్కడ ఉంచి ఆరాధించాలి. తల్లిని తెల్లని కమలాలతో లేదా ఏవైనా తెల్లని పుష్పాలతో అర్చించాలి. మాల వేయాలి. తర్వాత సుగంధ ద్రవ్యాలను రంగరించిన గంధమును సమర్పించాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు: అన్నంతో చేసిన పర్వాన్నం, వీటిని పాలతో వండితే మరింత శ్రేష్టం. తెల్లని నువ్వులతో చేసిన ఉండలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు వెన్న, ఇలా ఏదైనా మీ శక్తి కొలది అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. మీకు శక్తి ఉంటే తెల్లని వస్త్రాలను సమర్పించాలి. ఓం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని భక్తితో ఏకాగ్రతతో కనీసం 21 సార్లు లేదా 108 సార్లు జపం చేస్తే చాలా విశేషం.